BRS మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మరొక్కసారి మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. ఇక తెలంగాణ ప్రాజెక్టులను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగిస్తున్నారు. ఇందులో తెలంగాణ ప్రాజెక్టుల విషయంలో పూర్తిగా రాష్ట్రం అధోగతి పాలవుతుంది, నష్టపోతుంది. ఎట్ the same time ఏపీకి ప్రయోజనం చేకూరుతుంది. ఈ విషయంలో గతంలో BRS పార్టీ ఎలాంటి విధానాలను అవలంబించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి విధానాలను అవలంబిస్తుందో తెలంగాణ ప్రజలు ఒకసారి గమనించాలనే అంశాన్ని కూడా హరీష్ రావు ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక Congress party Krishna river management బోర్డుకి ప్రాజెక్టులను అప్పగిస్తుంది అనే అంశాలను రుజువు చేసేందుకు అనేక దినపత్రికల్లో వచ్చిన వార్తలని ఆయన చదివి వినిపించారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కాకముందే 10 సంవత్సరాలు పాలించిన BRS పార్టీ వాదనని తోసిపుచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ ప్రయోజనాలను కాపాడిందో ఆ ప్రయోజనాలను కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు కాలరాసిందో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాల వల్ల అర్థం చేసుకోవచ్చు అనే అంశాన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు హరీష్ రావు ఈరోజు కొద్దిసేపటి క్రితం ప్రయత్నం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అనేక అంశాల్లో తెలంగాణ ప్రాజెక్టులు, ఏపీ ప్రాజెక్టులు ఏం జరిగింది, ఆనాటి ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలు చంద్రబాబు నాయుడు వరకు ఇదే ప్రాజెక్టుల విషయంలో ఆంధ్ర ప్రాంతానికి ప్రయోజనం చేకూరే విధంగా ఈ ముఖ్యమంత్రులు చేస్తున్నప్పుడు, ప్రయత్నాలు చేస్తున్నప్పుడు తెలంగాణ ఏ విధంగా అడ్డుకుంది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఉంది, ఎలాంటి అధికారంలో లేదు. అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రయోజనాలను కాపాడే పార్టీగా టీఆర్ఎస్ పార్టీ ప్రయోజనాలను కాపాడింది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇదే అంశంలో ఎక్కడికి రమ్మన్నా తాము వచ్చి తమ వాదన వినిపిస్తాం, కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందా అనే సవాల్ను కూడా హరీష్ రావు విసిరిన సందర్భం కనిపిస్తోంది. ఇక అసెంబ్లీలో ఇదే అంశం పట్ల KRMBకి తెలంగాణ ప్రాజెక్టులు అప్పగించే కోణంలో కాంగ్రెస్ పార్టీ అనుసరించిన విధానాల గురించి చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నాం, ఆధారాలతో ఉన్నామనే అంశాన్ని కూడా ఇటు హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో అబద్ధాలు, ఎన్నో అవాస్తవాలు చెప్పుకొచ్చారనే అంశాన్ని కూడా ఇటు హరీష్ రావు చెప్పుకొచ్చారు. ఫైనల్గా ఇదే KRMBకి తెలంగాణ ప్రాజెక్టుల అప్పగింతపై బహిరంగ చర్చకు కూడా తాము సిద్ధంగా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందా లేదా రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారనే సవాల్ను కూడా హరీష్ రావు విసిరారు. ఇక హరీష్ రావు విసిరిన సవాలుకు కానీ కౌంటర్ కానీ కాంగ్రెస్ పార్టీ లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అనే అంశంపై ఆసక్తి నెలకొంది.